నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఏపీలో కాంగ్రెస్ పార్టీ పుంజుకోవటానికి పార్టీ అష్టకష్టాలు పడుతుంది. ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ మొన్నటి ఎన్నికల్లో చాలా సీరియస్ ఫైట్ చేసింది, కానీ లాభం దొరకలేదు. కానీ రాష్ట్ర విభజన తర్వాత అక్కడ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో అధోగతి పాలైంది. కాంగ్రెస్లో అసలు ఏం జరుగుతుందో, అక్కడ ఏపీసీసీ ప్రెసిడెంట్ షర్మిల నాయకత్వం పైన ఇప్పుడు అక్కడ నాయకులు అసంతృప్తిగా ఉన్నారా అనే చర్చ ప్రధానంగా తెర మీదకి వస్తూ ఉన్నాయి. మరి విశాఖలో 26 జిల్లాల అధ్యక్షుల సమావేశం కావడానికి రీజన్ ఏంటి? పార్టీలో సీనియర్ నాయకులకు అధ్యక్షురాలకు ఏమన్నా గ్యాప్ ఉందా అన్న అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. మరి ఇప్పుడు ఇట్లాంటి సందర్భాల్లో షర్మిలను మార్చాలనే డిమాండ్ను కూడా ఎందుకు నేతలు ఎత్తుకుంటున్నారు అనే చర్చ కూడా ప్రధానంగా పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తుంది. మరి జిల్లా నాయకులు షర్మిలపై చేస్తున్నటువంటి ఫిర్యాదులేంటి? ఏపీ కాంగ్రెస్లో అసమ్మతి రాగం మొదలైనట్టయినా? ఇవన్నీ డౌట్స్ ఇవాళ తెర మీదకి వస్తున్నటువంటి పరిస్థితి పొలిటికల్ సర్కిల్స్లో. మరి పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలపై నేతలు తిరుగుబావుట ఎగిరేస్తున్నటువంటి పరిస్థితి అక్కడ ఏపీ కాంగ్రెస్లో కనిపిస్తుంది. మరి పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాలపైన విశాఖలో 26 జిల్లాల కాంగ్రెస్ అధ్యక్షులు సమావేశమై ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు ys sharmila వ్యవహరిస్తున్నటువంటి తీరుపై తీవ్ర స్థాయిలో అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ సమావేశంలో పాల్గొన్న మాజీ కేంద్ర మంత్రి కిల్లి కృపారాణికి నేతలు తమ ఫిర్యాదుల చిట్టాను అందజేశారు. షర్మిల నాయకత్వంలో పార్టీ కార్యకర్తలను, సీనియర్ నేతలను నిర్లక్ష్యం చేస్తున్నారని, పార్టీ కార్యకలాపాల విషయంలో జిల్లా నాయకులను నిర్లక్ష్యం చేస్తున్నారని నేతలు ఒకటే ఆరోపణలు షర్మిలపై చేస్తున్నారు. మరి పీసీసీ చీఫ్ను మార్చాలనే నినాదాన్ని ఈ సమావేశంలో నేతలు వ్యక్తపరచడం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో హాట్ టాపిక్గా మారింది. మరి షర్మిల బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఏపీలో ఎన్నికల హడావిడి మొదలైంది. పార్టీకి పూర్వవైభవం తీసుకొచ్చేందుకు తన వంతు కృషి చేస్తానని ఆమె అప్పట్లో చెప్పుకొచ్చారు. కాంగ్రెస్ పార్టీకి వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్న అనుబంధాన్ని వివరిస్తూ వైఎస్ బ్రాండ్ను చేసుకొని కొంత ఎన్నికల్లో ప్రచారం కూడా షర్మిల ధీటుగా చేశారు. పీసీసీ చీఫ్గా ఉంటూనే తాను కూడా కడప పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేశారు కూడా. మరి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య ప్రధాన ప్రచారాస్త్రంగా చేసుకొని వివేక కూతురు సునీతను వెంటేసుకొని ఆడబిడ్డకు జరిగినటువంటి అన్యాయాన్ని వివరిస్తూ ఎన్నికల్లో ప్రచారం చేసిన చివరికి ఓటమి షర్మిలకు తప్పలేదు. మరి 2024 ఎన్నికల్లో కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్లో ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. ఇది షర్మిల నాయకత్వ వైఫల్యంగా నేతలు అభివర్ణిస్తారు. కానీ అలా అనుకోవడానికి లేదు. ఎందుకంటే రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఉందో, ఎన్ని డక్కా ముక్కలు తింటూ అందరూ చూస్తూనే ఉన్నారు. కానీ ఎన్నికల సమయంలో కూడా నేతలను పట్టించుకోకుండా ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకోవడం వల్లే పార్టీకి ఓట్ బ్యాంక్ పెంచుకోలేకపోతుంది అనేది కూడా ప్రధాన ఆరోపణ. అంటే ఎన్నికల్లో అభ్యర్థుల ఎంపికలో అవకతవకలు జరిగాయని, నిధులు కూడా దుర్వినియోగం జరిగిందనేది వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి సుంకర పద్మశ్రీ బహిరంగంగానే విమర్శలు చేస్తున్నారు తాజాగా.
మరి పార్టీలో సీనియర్ నాయకులకు, నేతలకు కనీస గౌరవం ఇవ్వడం లేదని, రాష్ట్ర నాయకత్వం పట్టించుకోవడం లేదనే విమర్శలు ఇవాళ అందరూ కూడా షర్మిలను టార్గెట్ చేసి విమర్శలు గుప్పిస్తున్నటువంటి పరిస్థితి. ఇంతకాలం పార్టీ జెండాను మోసినటువంటి సీనియర్ల అభిప్రాయాలను తీసుకోకుండా, వారి కష్టాలను పట్టించుకోకుండా షర్మిల వ్యవహరిస్తున్నటువంటి తీరు ఇప్పుడు ఆ తీరునే నేతలందరూ విమర్శిస్తున్నటువంటి పరిస్థితి. మరి సీనియర్ల విషయంలో అంటి ముట్టినట్లుగానే వ్యవహరించడంతో పలువురు పార్టీని వీడిపోతున్నామని కూడా అంటున్నారు. మరి పార్టీని బలోపేతం చేయడంలో షర్మిల విఫలమయ్యారని నేతలు బహిరంగంగా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. షర్మిల పార్టీని కార్పొరేట్ శైలిలో నడుపుతున్నారని, కొంత గ్రాస్ రూట్ కార్యకర్తలను పార్టీ కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ చేసే ఆలోచన అధ్యక్షురాలకు లేదని విమర్శలు ఇప్పుడు తెర మీదకు వస్తున్నాయి. మరి షర్మిల నాయకత్వం కేంద్రీకృతంగానే కొనసాగుతున్నటువంటి ఈ వ్యవహారం అంతా అక్కడంతా పెద్ద ఎత్తున నేతలు ఫైర్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆమె తనకు అనుకూలమైనటువంటి నాయకులకు మాత్రమే ప్రోత్సాహం అందిస్తున్నారని, ఇతర సీనియర్ నాయకులను పక్కన పెడుతున్నారని ఆవేదన కొందరు బహిరంగంగా వ్యక్తం చేస్తున్నారు. మరి షర్మిలను పిసిసి అధ్యక్ష పదవి స్వీకరించడంపై కొందరు సీనియర్ నాయకులు బహిరంగంగానే అసంతృప్తి వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. మరి మాజీ ఎంపీ హర్ష కుమార్ ఆమె నియామకాన్ని బహిరంగంగా వ్యతిరేకించారు. ఇక విశాఖ సమావేశంలో పాల్గొన్నటువంటి మాజీ కేంద్ర మంత్రి కిల్లి కృపారాణి కూడా షర్మిలపై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. మరి భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో బతకాలి అంటే ఖచ్చితంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సిందేనని కూడా కృపారాణి చెప్తున్నారు. నాయకుల అభిప్రాయాలను పార్టీ హైకమాండ్ దృష్టికి తీసుకెళ్తామన్నారు. ఎవరిని మార్చాలనేది మా ఉద్దేశం కాదంటూనే కాంగ్రెస్ పార్టీ ఏపీలో బతకాలంటే కొన్ని కఠిన నిర్ణయాలు చాలా అవసరమని ఇప్పుడు బహిరంగంగా చెప్తున్నటువంటి పరిస్థితి ఖచ్చితంగా చెప్తున్నారు కూడా. మరి విశాఖలో ఆమరణ దీక్షకు సిద్ధమవుతున్నటువంటి షర్మిలకు వ్యతిరేకంగా విశాఖలోనే సమావేశాన్ని ఏర్పాటు చేసి అసమ్మతి రాగం వినిపించడం ఇప్పుడు కొత్త చర్చకు దారితీసింది. మరి విశాఖ స్టీల్ ప్లాంట్లో తొలగించినటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులను తిరిగి విధుల్లోకి తీసుకోవాలనే డిమాండ్తో షర్మిల దీక్షకు సన్నద్ధమవుతున్నారు ఒకవైపు. మరోవైపు ఇలాంటి తరుణంలో షర్మిలకు వ్యతిరేకంగా నాయకుల మీటింగ్ పెట్టుకోవటం, వ్యతిరేకంగా హైకమాండ్కు ఫిర్యాదులు చేయటం ఆమెకు కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అనే టాక్ ప్రధానంగా పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తుంది. అయితే పిసిసి అధ్యక్షురాలికి వ్యతిరేకంగా నేతలు చేస్తున్నటువంటి విమర్శలు, ఆరోపణలను కొందరు నాయకులు తప్పుపడుతున్నారు. షర్మిల బాధ్యతలు చేపట్టిన తర్వాత పార్టీ కార్యక్రమాలు అత్యంత యాక్టివ్ అయ్యాయని, ఆమె నాయకత్వంలో పార్టీని బలోపేతం చేయడంతో పాటుగా ప్రజల సమస్యలపై పోరాటాలని కూడా గుర్తు చేస్తున్నారు కొందరు నాయకులు. మరి షర్మిల నాయకత్వంపై అసంతృప్తి, విమర్శలు ఉన్నప్పటికీ ఆమె పార్టీని బలోపేతం చేయడానికి సమయం ఇవ్వాలని కొందరు వాదిస్తున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఇప్పుడు ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది ఈ వ్యవహారాన్ని చూసిన తర్వాత? మరి నిజంగా ఇప్పుడు హైకమాండ్ ఫిర్యాదులు అందిన తర్వాత మరి నిజంగానే షర్మిలను మారుస్తారా, లేదంటే షర్మిలనే బెటర్ అనే ఒపీనియన్కి వస్తారా, లేకుంటే కోఆర్డినేషన్ గ్యాప్స్ని హైకమాండ్ సెట్ చేస్తుందా, మరి ఎటువంటి సంచలన నిర్ణయం తీసుకుంటుందనేది మాత్రం వెయిట్ చేస్తుంటారు. సో మీరు కూడా షర్మిల పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.